హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. విద్యా విధానంలో మార్పులు తెస్తున్న రేవంత్ సర్కార్. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో దశాబ్ద కాలంలో వినూత్నాలు. భాషా ఉపాధ్యాయులకు, పీఈటీలకు పదోన్నతులు. ముఖ్యమంత్రి స్వయంగా ఉపాధ్యాయులకు దశా దిశ నిర్దేశం. ఉపాధ్యాయ శిక్షణ కాలంలో ఉపాధ్యాయుల నియామకం జరగాలి. టెట్ పరీక్ష కోసం ఫీజు తగ్గించడం చారిత్రాత్మక నిర్ణయం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి, నిర్లిప్తతకు గురైన విద్యా విధానం రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత విద్యా వైద్య రంగాలకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు పదోన్నతులు, బదిలీలు చేశారు. దాదాపు పదివేలకు పైగా కొత్త ఉపాధ్యాయులకు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలలో నియమించారు. గత మూడు దశాబ్దాలుగా పదోన్నతులకు నోచుకొని భాషోపాధ్యాయులకు, పీఈటీలకు పదోన్నతులు కల్పించారు. ఉన్నత పాఠశాలల్లో పనిచేస్తున్న, ప్రాథమిక పాఠశాల వేతనాలు తీసుకుంటున్న శ్రమదోపిడీకి, వెట్టి చాకరీకి గురయ్యామని భాషా ఉపాధ్యాయులకు, పీఈటీలకు పదోన్నతులు ఇవ్వాలని కోరగానే శాసనమండలి ఎన్నికలు రావడం, పండితులు, పీఈటీలలో ఓట్ల కోసం ప్రభుత్వం ఉత్తరాలు తీయడం, ఎస్జిటి ఉపాధ్యాయులు పండితుల అప్గ్రేషియా పోస్టులతో తమకు అవకాశం ఇవ్వాలని కోరడం, తెలంగాణ రాష్ట్రం ఉన్నత న్యాయస్థానం హైకోర్టుకు వెళ్ళి స్టే తేవడం, పండితులు, పీఈటీలు పదోన్నతుల వాయిదా పడడం, ఈ విధంగా మూడు నాలుగు సార్లు జరిగింది. రేవంత్ సర్కారు వచ్చిన తర్వాత ప్రత్యేక శ్రద్ధ తీసుకుని హైకోర్టులో కౌంటర్ దాఖలు చేసి పండితులకు అనుకూలంగా ఉత్తర్వులు వచ్చింది. ఎస్జిటి ఉపాధ్యాయుల సుప్రీంకోర్టుకు వెళ్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ఉన్నతాధికారిని పంపి కేసును డిస్మిస్ అయ్యేలా చేశారు. హైకోర్టు న్యాయవాది ఉమారాణి పండిత పోస్టులను పండితులకే చర్యలు తీసుకుంటున్నారు. ఉన్నత విద్యామండలి చైర్మన్ను, సభ్యులను, విద్యాశాఖ కమిషన్ చైర్మన్ను, సభ్యులను నియమించి విద్యా విధానంలో మార్పులు చేయనున్నారు. తెలంగాణ రాష్ట్రంలోని మంత్రులను నియమించి విద్యాశాఖ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యవేక్షణలో చేస్తున్నారు. ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలల్లో ఉపాధ్యాయులకు పదోన్నతులు ఇచ్చినప్పుడు, కొత్త ఉపాధ్యాయులకు పోస్టింగ్ ఆర్డర్లు ఇచ్చినప్పుడు నవంబర్ పద్నాలుగు బాలల దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో విద్యా సదస్సు నిర్వహించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే స్వయంగా ఉపాధ్యాయులకు దశాదిశ నిర్దేశం చేశారు. నాణ్యమైన విద్యను ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలల్లో పనిచేస్తున్న విద్యార్థులకు అందించాలని మార్గదర్శకాలు చేశారు.
ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల్లో ఉపాధ్యాయులేరి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలలో పనిచేయడానికి నియమించిన ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిఎడ్, బిఎడ్ పూర్తి చేసిన పూర్తి చేసి ఉండాలి. తెలంగాణ రాష్ట్రంలోని అన్ని డిఎడ్, బిఎడ్ కళాశాలల్లో ఉపాధ్యాయులు, ఉపన్యాసకులు, ఆచార్యుల పోస్టులు గత దశాబ్దంగా ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయడం లేదు. కాంట్రాక్ట్ ఉపాధ్యాయులను, ఉపన్యాసకులను డిప్యుటేషన్ మీద ఉపాధ్యాయ శిక్షణకు కళాశాలలో ఉపాధ్యాయులను, ఉపన్యాసకులను, ఆచార్యులను నియమించి విద్యా సంవత్సరం పూర్తి చేస్తున్నారు. ప్రాథమిక పాఠశాలల్లో ఎస్జిటి ఉపాధ్యాయులను నియమించి వారికి చిన్నప్పటి నుండి నాణ్యమైన విద్యను అందిస్తే పెద్ద చదువులు చదవడానికి సులభమవుతుందని తెలంగాణ రాష్ట్రంలోని అన్ని డైట్ కళాశాలల్లో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర రాజధానిలో హైదరాబాద్లో ఒక్క డైట్ కళాశాల లెక్చరర్ లేకపోవడంతో హైదరాబాద్ జిల్లా విద్యాధికారినికి ప్రిన్సిపాల్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. హైదరాబాద్లో విద్యాశాఖ అనేక వినూత్న కార్యక్రమాలకు చేపట్టడంలో నిజామాబాద్ నుండి డిప్యుటేషన్ మీద వచ్చి ఎస్ఆర్ఈ ప్రొఫెసర్కు ఆ డైట్ కళాశాల ప్రిన్సిపాల్గా నియమించారు. అన్ని పోస్టులకు ఖాళీగా ఉంటే డిప్యుటేషన్ మీద నియమించడానికి నోటిఫికేషన్ జారీ చేశారు. డిఎడ్ ప్రథమ సంవత్సరం పూర్తయి పరీక్షల తేదీలు వచ్చినప్పటికీ ఉపాధ్యాయుల శిక్షణ కళాశాలలో ఛాత్రోపాధ్యాయులకు సరైన శిక్షణ ఇవ్వడానికి ఉపాధ్యాయులు లేరు. పాఠశాలలు కాకుండా శిక్షణ కళాశాలల్లో శిక్షణ లేకుండానే పరీక్షలు నిర్వహించడం ద్వారా వారికి ఏ విధమైన ఉపాధ్యాయులను తయారు చేయవచ్చో మనం ఊహించవచ్చు. ఇరవై ఇరవై నాలుగులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన కొత్త ఉపాధ్యాయుల్లో కొంతమంది ఒక్కరోజు కూడా శిక్షణా కళాశాలకు వెళ్లకుండా శిక్షణ పూర్తి చేసినట్లు సర్టిఫికేట్ తీసుకొని వస్తే విద్యాశాఖ అధికారులు తనిఖీలు నిర్వహించి శిక్షణ తీసుకొని ఛాత్రోపాధ్యాయులను పోస్టింగ్ ఇవ్వకుండా ఆపివేశారు. తెలంగాణ రాష్ట్రంలోని విద్యాశాఖకు లక్షల లక్షల నిధులు మంజూరు చేస్తున్న ప్రభుత్వం అసలు సిసలైన ఉపాధ్యాయ శిక్షణ కళాశాలల్లో ఉపాధ్యాయులను నియమించకుండా నాణ్యమైన విద్యను ఏ విధంగా అందిస్తుందని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, మేధావులు, విద్యార్థి యువజన ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నత పాఠశాలల్లో పీజీలు, పిహెచ్డీలు, ఎంఈడీలను పూర్తి చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల అనుభవం కలిగిన వారికి పదోన్న పదోన్నతుల ద్వారా డిఎడ్, బిఎడ్ కళ కళాశాలల్లో ఉపాధ్యాయులుగా, ఉపన్యాసకులుగా, ఆచార్యులుగా నియమిస్తే శిక్షణ కళాశాలలో ఛాత్రోపాధ్యాయులకు సరైన శిక్షణ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఉపాధ్యాయులు ఉన్నతోన్నత చదువులు చదివి డైట్, డిఎడ్, బిఎడ్ కళాశాలలో పదోన్నతులు రాగా ఉపాధ్యాయులుగా పదవి విరమణ చేస్తున్నారు.
టెట్ పరీక్ష కోసం ఫీజులు తగ్గించడం చారిత్రాత్మక నిర్ణయం. తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలల్లో నియమించడానికి డిఎస్సి ద్వారా ప్రభుత్వ పంచాయతీరాజ్ పాఠశాలలో ఉపాధ్యాయుల పోస్టింగ్లను భర్తీ చేశారు. ఉపాధ్యాయ నోటిఫికేషన్కు ముందు ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ను నిర్వహిస్తారు. రేవంత్ సర్కార్ వచ్చిన తర్వాత రెండుసార్లు టెట్ నోటిఫికేషన్ ఇవ్వడం ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసిన ఛాత్రోపాధ్యాయులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. గతంలో ఫస్ట్ పేపర్కు వెయ్యి రూపాయలు, రెండు పేపర్లు రాస్తే రెండు వేల రూపాయలు వసూలు చేసేవారు. ఈ ఫీజు ఒక్కసారే ఉపయోగపడేది. ఎక్కువ మార్కుల కోసం మళ్ళీ టెట్ పరీక్ష రాస్తే మళ్ళీ ఫీజు కట్టాల్సి వచ్చేది. రేవంత్ సర్కార్ టెట్ పరీక్ష ఫీజును వెయ్యి రూపాయల నుండి ఏడు వందల యాభై రూపాయలకు చేసింది. రెండు పేపర్లకు పదిహేను వందల రూపాయలు ఫీజు నియమించింది. రెండుసార్లు టెట్ పరీక్ష రాసి మార్కులను పెంచుకోవాలనుకుంటే మొదటిసారి ఏదైనా అనుచిత కారణాల వల్ల పరీక్ష రాయని వారు రెండోసారి టెట్ పరీక్ష రాయాలనుకుంటే టెట్ పరీక్షకు ఫీజుల నుండి మినహాయింపు ఇవ్వడం చారిత్రాత్మక నిర్ణయమని, నిరుద్యోగ ఉపాధ్యాయులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఛాత్రోపాధ్యాయులు హర్షం వ్యక్తం చేశారు. రేవంత్ విద్యాశాఖలో విప్లవాత్మకమైన మార్పులు తేవడానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు అందరికీ కలిపి వచ్చే విద్యా సంవత్సరం నుండి ఇంటర్గ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను స్వంత భవనాల్లో నిర్మించి నాణ్యమైన విద్యను పేద, బడుగు, బలహీన వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులకు అందించనున్నారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంలో గత ప్రభుత్వంలో విద్యారంగంలో ఊహించినంత మార్పులు జరగలేదు. రెండు వేల పద్నాలుగు జూన్ తర్వాత విద్యారంగానికి కేటాయించిన బడ్జెట్ తగ్గుతూ వచ్చింది. అనేక వేల మంది ఉపాధ్యాయుల శిక్షణ శిక్షణలైన డిఎడ్, బిఎడ్ పూర్తి చేసుకుని డిఎస్సి ప్రభుత్వ ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియ కోసం ఎదురుచూస్తున్న వారికి నిరాశే మిగిలింది. ఎయిడెడ్ పాఠశాలల్లో, కళాశాలల్లో అనేక సంవత్సరాల నుండి ఉపాధ్యాయుల భర్తీలు చేయడం, ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయుల పదవీ విరమణ చేస్తున్నారే తప్ప కొత్త ఉపాధ్యాయులు రావడం లేదు.